నమస్తే అండి, నేను rajak. అంబటి రాయుడు ఈయన మరోసారి వార్తల్లో నిలిచాడు. జనసేన పార్టీలో వచ్చేసి ఏదో చేస్తాడు, యాక్టివ్ అవుతాడు అది ఇది అనుకుంటే అదేంటో మరి ఎలక్షన్స్కి ముందే సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా పెద్దగా కనిపించిన కూడా కనిపించలే. అయితే ఏంటంటే ఇప్పుడు ఈయనకి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ఈయన మరోసారి పార్టీ మారబోతున్నాడంట. ఈసారి ఏ పార్టీ అంటారా? వైసీపీ పార్టీ, జనసేన పార్టీ అయితే కాదు, టీడీపీ పార్టీ కూడా కాదు, బీజేపీలోకి వెళ్ళబోతున్నాడంట. అది పరిస్థితి. మరి అక్కడికి వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నాడో నాకైతే తెలియదు. కానీ ఈయన వచ్చినటువంటి సమాచారం ఏంటంటే ఈయన అతి త్వరలో బీజేపీ పార్టీలో చేరబోతున్నాడని. అది కూడా చాలా మీడియా సర్కిల్స్లో అయితే విపరీతంగా వినిపిస్తుంది. ఇప్పటివరకు ఈయన కన్ఫర్మ్ చేయలేదు, కానీ కన్ఫర్మ్ చేసిన తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి నేనైతే ఎదురు చూస్తాను. కానీ ఏంటంటే సోషల్ మీడియాలో అదేవిధంగా కొన్ని మీడియా సర్కిల్స్లో మాత్రం గట్టిగా వినిపిస్తుంది ఇంకా పార్టీ నుంచి జంప్ అవుతున్నాడని. అర్థం కాని విషయం ఏంటంటే అంబటి రాయుడు గారు వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ తరఫున ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేయాలని చెప్పేసి అనుకున్నాడంట గుంటూరు నుంచి. అది జగన్మోహన్ రెడ్డి ఎవరని చెప్పేసి ఫిక్స్ అయిన తర్వాత అప్పుడున్నటువంటి టర్మ్స్ బట్టి జనసేనలోకి వచ్చాడు. జనసేనలోకి వచ్చినప్పుడు కూడా నేను ఈ పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేస్తా అది ఇదని ఎక్కడ కూడా మాట్లాడాల, బట్ ఆశించాడు. ఆశించిన మాట వాస్తవం. సో అయినప్పటికి కూడా అది వర్కౌట్ కాల. మరి ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళి ఏం సాధిస్తాడంటే నాకైతే అర్థం కావట్లేదు. మేబీ ఉన్న విషయం, ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే బీజేపీ పార్టీలు ఉంటే కనుక ఒక మంచి అలవాటు ఉందన్నమాట, అవార్డులు రివార్డులు వస్తాయి అన్నమాట. మీరు చూశారు కదా గద్దర్ గారిని ఆయన బండి సంజయ్ ఎలాంటి మాటలు అంటున్నాడు, అంటే ఏం మాటలు అంటున్నాడో. గద్దర్ గారంటే తెలుగు ప్రజలందరికీ కూడా అది రాష్ట్రాలతో అతీత అతీతం అయినప్పటికీ కూడా, రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాలు అయినప్పటికీ కూడా ఆయన అంటే ఒక తెలియని గౌరవం ఉంటుంది. అలాంటి గద్దర్ గారిని అత్యంత దారుణంగా మాట్లాడడం జరుగుతుంది. ఏంటి బీజేపీ పార్టీని కార్యకర్తలను చంపించాడని చెప్పి. సో సో అలాంటి పార్టీ అది. సో వాళ్ళకి నచ్చితేనేమో అవార్డులు ఇస్తారు, నచ్చకపోతే అవార్డులు ఇవ్వరు అనేది ఒక ఒపీనియన్ ఈరోజు ఫామ్ చేశారు. అంబటి రాయుడు వచ్చేసి ఇంకా బీజేపీ పార్టీలోకి వెళ్ళడం వల్ల అవార్డులు ఏమన్నా రివార్డులు ఏమన్నా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాడా, అందుకోసంగా పోతున్నాడా అని చెప్పేసి అనుకుంటున్నారు అన్నమాట. మరి చూడాలి దేనికి సంబంధించి పోతున్నాడు, ఎందుకు పోతున్నాడో. ఏదేమైనప్పటికీ కూడా ఎక్కడైనా ఒక కొంతకాలం సర్వైవ్ అయితే కనుక, యాక్టివ్గా తిరిగితే కనుక మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తాడు ఎవరైనా సరే. అలాంటిది ఏమీ లేకుండా ఎప్పుడో కనిపించి ఎప్పుడో వెళ్ళిపోతే ఎలా రికగ్నైజ్ చేస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారైనా సరే ఆ పార్టీలో నిలబడి కలబడి నుంచొని ఉండుంటే కనుక ఏదో ఒకటి చేస్తాడు. లేదా జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు నిలబడితే కనుక ఏదో ఒకటి చేస్తాడు ఏదో టైంకి. కానీ అదేం వద్దు, ముందు పార్టీలోకి వచ్చేయాలా, ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇచ్చేయాలా, నిలబెట్టేయాలా. అలా అయితే మాత్రమే మేము ఆ పార్టీలో ఉంటాం, లేకపోతే ఆ పార్టీలో ఉండం. మరి ఇదంతా బాగానే ఉంది, మరి టీడీపీలోకి ఎందుకు వెళ్ళాలి నాకైతే అర్థం కాలేదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా అంబటి రాయుడు అయితే అతి త్వరలో జనసేన పార్టీని వీడబోతున్నారట. మరి చూడాలి వీడతాడో లేదో.